Guppedantha Manasu serial present shooting schedule present జరుగుతూనే ఉంది. అంతేకాకుండా ఈరోజు కుమార్ పంతం సార్ డైరెక్ట్గా తను షూట్ చేస్తున్న షూటింగ్ పిక్స్కి సంబంధించిన వీడియోస్కి సంబంధించిన పిక్స్ను ఈరోజు సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఇది ఇప్పటి షెడ్యూల్ ఏం కాదు, ఆల్రెడీ దీనికి సంబంధించిన షూటింగ్ పిక్స్ ఇదివరకే సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం కూడా జరిగింది. అయితే ఈరోజు కుమార్ పంతం గారే డైరెక్ట్గా చాలా క్లియర్గా ఉన్న ఫొటోస్ను తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టారు. శైలేంద్ర, రిషి సార్ అండ్ కుమార్ పంతం గారు ఉన్న ఫొటోస్కి సంబంధించినవి ఈరోజు తన సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. అయితే రిషి శైలేంద్ర దగ్గరికి వెళ్ళడం, శైలేంద్ర రిషిని అలియాస్ రంగాని రిషిగా కాలేజీలోకి పంపించడం, వీటికి అన్నిటికీ సంబంధించిన పిక్స్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అంతేకాకుండా జగతి మేడం ఫోటో ఉన్న పిక్ కూడా ఇందులో ఉంది. అయితే జగతి మేడం ఫోటో చూసైనా రిషి సార్కి ఏమైనా గతం గుర్తొస్తుందా, లేదంటే కావాలనే యాక్ట్ చేస్తున్నారా ఏంటనే విషయాలు ఈ పిక్స్ ద్వారా త్వరలోనే ఎపిసోడ్స్లో మనకి తెలియబోతున్నాయి. అయితే ఈరోజు ఈ పిక్స్ అయితే చాలా బాగున్నాయి. వీటన్నింటినీ నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.